ఇది ఇప్పుడు 4 months pregnancy ఉంది.
ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉంది, పాలు ఇస్తుందా?
12 లీటర్స్ milk ఉంది.
ఓకే, 12 లీటర్ పాలు ఇస్తుంది. ఇదైతే ప్రెగ్నెంట్తో ఉంది. ఎన్ని నెలల సుడితో ఉంది?
4 months.
4 months ప్రెగ్నెంట్తో ఉంది.
ఇది మా దగ్గర 14 లీటర్స్ milk తీసినాము.
milk ఇచ్చింది. ఓకే, ఇప్పుడు ఎన్ని నెలల సుడితో ఉంది?
ఇది 5 months pregnancy ఉంది.
ఇది 5 months pregnant. పాలు ఇస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు పాలు ఇవ్వట్లేదన్నా, 10 days అవుతుంది పాలు బంద్ చేసి.
ఓకే, అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, ప్రజెంట్ అయితే మొత్తం 20 గేదెలు ఉన్నాయి. జాఫరాబాద్, బన్నీ, ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ కీసర దగ్గర ఉన్నామండి. ఇక్కడైతే ఫామ్లో బఫెలోస్ అయితే సేల్కు ఉన్నాయని చెప్పారు. ఒకసారి అడుగుదాం ఎన్ని ఉన్నాయి ఏంటి అని ఒకసారి అడుగుదాం. నమస్తే అండి, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్తారా?
నమస్తే అన్న, నా పేరు ఉదయ్ కుమార్ అన్న. మాది రాంపల్దార విలేజ్, కీసర మండల్, అది Medchal district, outer ring road పక్కన మన shed, exit number 8
okay, exit number 8 పక్కనే షెడ్ ఉంది.
షెడ్ ఉంది.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఎన్ని బఫెలోస్ సేల్కున్నాయి?
మన దగ్గర 20 బఫెలోస్ సెల్కున్నాయి అన్న.
20 ఉన్నాయి. ఏ బ్రీడ్కి సంబంధించింది?
బన్నీ ఉన్నాయి, haryana ఉన్నాయి అన్న, జాఫ్రాబాద్ ఉంది, జాఫరాబాద్ కూడా.
ఓకే, బన్నీ, ముర్రా, జాఫరాబాద్ కూడా ఉన్నాయా? murra బ్రీడ్ అయితే బన్నీ బ్రీడ్ అయితే జాఫరాబాద్, 3 బ్రీడ్లు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. వాటి milk కెపాసిటీ ఎంత? అన్ని పాడి అయినా అన్ని పాలు ఇచ్చేయి.
అన్ని పాలే అన్న, అన్ని పాలు ఇచ్చేటాయి.
ఓకే, ఒకసారి చెప్తారా, చూపిస్తారా వాటి డీటెయిల్స్ ఒకసారి? ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం. దీని గురించి ఒకసారి చెప్పరా ఉదయ్?
ఇది గుజరాత్ అన్న.
గుజరాత్. ఓకే, బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదె.
బన్నీ మైసానా కింద ఇచ్చాము.
ఓకే, ఎంత పాల కెపాసిటీ దీనిది?
దీని 14 లీటర్స్ కెపాసిటీ.
14 లీటర్స్ కెపాసిటీ, 14 లీటర్ల పాలు ఇచ్చే గేదె అని చెప్తున్నారు. దీని క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు పాలు ఎన్ని ఉన్నాయి దాని దగ్గర?
ప్రజెంట్ అయితే 10 లీటర్స్ ఉన్నాయన్న.
10 లీటర్ల పాలు ఉన్నాయి. ఓకే, ఎంత rate
Milk 10 litres milk guarantee ఇస్తాను నేను.
గ్యారంటీ ఇస్తారా?
అది 14 లీటర్స్ కెపాసిటీ గేదె, 10 లీటర్స్ నేను గ్యారంటీ ఇస్తాను.
ఓకే
నా షెడ్లో పాలు తీసుకొని గేదెను తోలుకోవచ్చు.
ఓకే, షెడ్లో పాలు చూసుకున్న తర్వాతనే గేదెని తీసుకోవచ్చు.
ఓకే,
ఎన్నో అయితే ఉంటుంది అందాదా? ఇది రెండో అయితే ఉంటుందా?
ఇది రెండో అయితే ఉంటుంది అన్న.
ఓకే, చూసుకోవచ్చు. షెడ్లో పాలు చూసుకున్న తర్వాతనే మీరైతే వేరే మాట్లాడి తీసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. ఎంత ఉంటుంది రేట్ అందాదా ఇది?
ఇది 1,20,000 చెప్తున్నాను.
1,20,000 చెప్తున్నారు రేటు. ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా ఉదయ్?
ఇది haryana గేదెనా.
haryana బ్రీడ్కి సంబంధించిన గేదె,
ఇది ఇప్పుడు 4 months pregnancy ఉంది.
ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉంది, పాలు ఇస్తుందా?
12 లీటర్స్ milk ఉంది.
ఓకే, 12 లీటర్ పాలు ఇస్తుంది. ఇదైతే ప్రెగ్నెంట్తో ఉంది. ఎన్ని నెలల సుడితో ఉంది?
4 months
4 months ప్రెగ్నెంట్తో ఉంది. ఇక్కడ చెకప్ చేసుకోవచ్చా?
చెకప్ చేసుకోవచ్చు.
ఓకే, డాక్టర్తో కూడా ఇక్కడ చెకప్ చేసుకోవచ్చు.
మీకు నచ్చిన డాక్టర్ని తెచ్చి చెకప్ చేయండి.
4 నెలల సూడితో ఉంది, 12 లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుంది. అంటే పూటకు వచ్చేసి 6-6 లీటర్ పాలు ఇస్తుంది.
6-6 లీటర్ పాలు.
ఓకే, 6-6 లీటర్ల పాలిచ్చే మనకి haryana బ్రీడ్కి సంబంధించి haryana నుంచి అయితే తెచ్చారంట వీళ్ళు.
haryana గేదె ఇది.
చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. దీని అడర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి 4 రూములు కూడా పాలు పిండుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకి ఇక్కడైతే ఫామ్ వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండదు. 85,000 అయితే స్టార్టింగ్ ఉందండి. 1,40,000 దాకా ఉన్నాయి రేట్ల, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి ఉంటాయి.
ఇది చూసుకోవచ్చు, సూడితో ఉంది. అట్లాగే 6-6 లీటర్ల పాలు అయితే ఇస్తుంది రోజు మీద వచ్చేసి. సేల్కి అయితే ఉన్నాయండి. మొత్తం 20 గేదెలు అయితే సేల్కి ఉన్నాయి. మీకు నచ్చిన గేదె అయితే తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకటి కావాలన్నా ఇస్తారు కాబట్టి, ఒకటి కావాలన్నా కూడా ఇస్తారు, రెండు కావాలన్నా ఇస్తారు.
ఇస్తాను.
ఇక్కడైతే క్వాలిటీని బట్టి రేటు ఉన్నదండి. స్టార్టింగ్ ప్రైస్ అయితే 85,000 చెప్తున్నారు వీళ్ళు. ఫిక్స్ ఏం కాదండి, రేట్లు కూడా మీరు మాట్లాడుకోవాలి, మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా. అన్ని బ్రీడ్లు ఉన్నాయండి. haryana, జాఫరాబాది, అట్లాగే బన్నీ, 3 జాతుల గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
ఇది
చూసుకోండి, చూసుకోవచ్చు. ఇంకొక గేదెని తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ ఒకసారి అయితే అడుగుదాం. ఒకసారి దీని డీటెయిల్స్ చెప్పరా ఉదయ్?
ప్రెగ్నెన్సీ గేదెనా, గుజరాత్ ఇది.
ఓకే, గుజరాత్. ఓకే,
ఇది మా దగ్గర 14 లీటర్స్ milk తీసినాము.
milk ఇచ్చింది. ఓకే, ఇప్పుడు ఎన్ని నెలల సూడితో ఉంది ఇది?
ఇది 5 months pregnancy ఉంది.
5 months pregnant. పాలు ఇస్తుందా ఇప్పుడు?
ఇప్పుడు పాలు ఇవ్వట్లేదన్నా, 10 days అవుతుంది పాలు బంద్ చేసి.
ఓకే, పాలు బంద్ చేసి 10 రోజులు అవుతుంది. ఇప్పుడైతే 5 months 5 నెలల సూడితో ఉంది.
5 months pregnancy
ఎక్కడి నుంచి తెచ్చిర్రు buffalo?
గుజరాత్ నుంచి.
గుజరాత్కి వెళ్ళి తెచ్చిర్రు. ఓకే, గుజరాత్ నుండి అయితే వచ్చిందని చెప్తున్నారు. ఈ గేదె వచ్చేసి ప్రెగ్నెంట్ అండి. మొత్తం అయితే 5 నెలల సూడితో ఉంది. పాలు అయితే 10 రోజులు అవుతుందంట బంద్ చేసి. యాక్చువల్ milk కెపాసిటీ ఎంత దీనిది?
14 లీటర్స్. 14 లీటర్స్ మా దగ్గర పాలు తీసినాం.
14 లీటర్స్ పాలు తీసింది నాకు. ఓకే, ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఇది ఇప్పుడు మూడో అయితే ఉంటుంది.
మూడో ఈత. ఓకే, రెండో ఈతలు అయితే మీరు 14 లీటర్ పాలు పిండారు.
14 లీటర్ పాలు తీసాం.
ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇదైతే గుజరాత్ నుంచి అయితే వచ్చిందని చెప్పారు ఈ గేదె వచ్చేసి. ప్రజెంట్ అయితే 5 నెలల సూడితో ఉందండి ఈ గేదె వచ్చేసి. దీని రేట్ ఎంత ఉండదు అందాజ ఉదయ్?
దీనికి 90,000 చెప్తున్నాం అన్న.
90,000 చెప్పడం అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. తీసుకోవాలనుకున్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకైతే వీళ్ళైతే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. 14 లీటర్ milk కెపాసిటీ అని చెప్పారు. యాక్చువల్ milk కెపాసిటీ చెప్పడం అయితే 90,000 చెప్తున్నారు, ఫిక్స్ ఏం కాదు. తీసుకోవాలనుకున్న రైతులు వచ్చి అయితే బేరం మాట్లాడుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం. ఒకసారి దీని డీటెయిల్స్ చెప్పరా ఉదయ్?
ఇది గుజరాత్ నుంచే తెచ్చామన్నా.
గుజరాత్కి వెళ్ళి తెచ్చిరా? ఓకే, milk కెపాసిటీ ఎంత?
దీని అయితే ఇప్పుడు ప్రజెంట్ 8 లీటర్స్ milk ఉంది.
ఓకే, 4-4 లీటర్ పాలు ఉందా?
10 days అవుతుంది డెలివరీ అయ్యి.
10 days అవుతుంది డెలివరీ అయ్యి. ఓకే, 90,000 చెప్తారు.
ఇది 90,000 చెప్తున్నాం.
ఓకే, 90,000 అయితే చెప్తున్నారు. ఉదయం ఎన్ని 4-4 లీటర్ పాలా? 8 లీటర్లు మొత్తం 10 days అవుతుంది.
4 4 లీటర్ 8 ఉన్నాయి. 10 days అవుతుంది.
ఇంకా పెరగవచ్చు, మనం దానా వేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
పెరగచ్చు.
దూడ ఉందా దీని కింద?
దూడ ఉందన్న.
దూడ కూడా ఉంది. ఇంకా మనం దానా పెంచితే ఇప్పుడే 10 రోజులు అవుతుంది కాబట్టి ఇంకా పాలైతే పెరిగే అవకాశాలు ఉంటాయి. మనం వేసే దానాన్ని బట్టి కూడా పాలైతే పెరుగుతాయండి. చూసుకోండి, మనకి క్వాలిటీని బట్టి రేట్ అండి. ఎక్కడైనా కూడా క్వాలిటీ ఉంటే మంచి రేట్ ఉంటుంది, మంచి milk ఇస్తుంది.
10 లీటర్స్ అయితే milk ఇస్తుంది అన్నది.
ఓకే, 10 లీటర్లు అయితే యాక్చువల్ milk కెపాసిటీ అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే 8 లీటర్ పాలు అయితే దీని దగ్గర ఉన్నాయి. దూడ కూడా ఉందా దీనికి?
ఆ దూడ ఉంది.
దూడ కూడా ఉంది దీనికి. చూసుకో, ఎన్నో అయితే ఉంటుంది అందాదా ఇది?
ఇది మూడో అయితే ఉంటుంది అన్న.
మూడో అయితే ఉంటుంది. చూసుకోవచ్చు. థర్డ్ లాక్టేషన్ buffalo ఇది. ప్రజెంట్ అయితే 8 లీటర్లు అయితే పాలు ఇస్తుందండి. ఉదయం 4, సాయంత్రం 4 లీటర్లు పాలు ఇస్తుంది. 90,000 కదా చెప్పింది, 90,000 అయితే చెప్పడం జరిగింది.
90,000.
ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది ఎక్కడైనా కూడా.
ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దాని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. అన్ని కూడా 20 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనం కీసర్ దగ్గరలో పక్కనే షెడ్ ఉంది, ఆ షెడ్లో అయితే వీళ్ళైతే buffalo సేల్కి అయితే ఉన్నాయండి. 3 బ్రీడ్లు అయితే ఉన్నాయి. ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా ఉదయ్?
ఇది గుజరాత్దే అన్న.
గుజరాత్ బ్రీడ్కి సంబంధించిన గేదె. ఓకే, పాలు ఎన్ని ఇస్తుంది అందాజు ఇది?
ఇది ఇప్పుడు 12 లీటర్స్ ఇస్తుందన్న.
12 లీటర్స్ ఇస్తుందా? ఓకే, 12 లీటర్ల పాలు కెపాసిటీ.
14 లీటర్స్ కెపాసిటీ ఇది.
ఓకే, 14 లీటర్ల కెపాసిటీ 12 లీటర్స్ అయితే ప్రజెంట్ ఇస్తుందని చెప్పారు.
12 లీటర్స్ ఇస్తుంది.
6 లీటర్ల పాలు పిండుకొని చూసుకోవచ్చండి. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు ఇక్కడ ఉండి వచ్చి పాలు పిండుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. ఎన్నో అయితే ఉంటుంది అందాజు ఇది?
ఇది మూడో ఈత ఉంటుందన్న.
మూడో అయితే ఉంటుంది. ఓకే, 6 లీటర్లు అయితే పాలు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఓకే తమ్ముడు, కట్టేసి. క్వాలిటీని బట్టి రేటు ఉన్నదండి ఎక్కడైనా కూడా అది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. ఒకసారి దీని డీటెయిల్స్ చెప్పరా?
ఇది గుజరాత్ గేదె అన్న.
గుజరాత్ నుంచి తీసుకొచ్చారా? ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అందాజు ఇది?
ఇది ఇప్పుడు రెండో ఈత అన్న.
రెండో ఈత. ఓకే, పాల కెపాసిటీ?
ఇది 14 లీటర్స్ అన్న.
డెలివరీ అయిందా ఇది?
అయ్యిందన్న, 10 డేస్ అవుతుంది.
డెలివరీ 10 డేస్ అవుతుంది. ఓకే ఓకే, 12 లీటర్స్ ఇప్పుడు పాలు ఉన్నాయి దీని దగ్గర.
ఇప్పుడు 12 లీటర్స్ milk ఉంది.
ఓకే, 12 లీటర్లు అయితే పాలు ఇచ్చే గేదె ఇది. చూసుకోండి, ఇక్కడ చెప్పడం కాదు, మీరు పిండి చూసుకోండి. 4 రూములు కూడా పాలధారలు వస్తున్నాయి లేదా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు ఇక్కడ. ఇప్పుడైతే 12 రోజులు అవుతుందా? 10 రోజుల?
12 రోజులు అవుతుందన్న డెలివరీ.
12 రోజులు అవుతుంది. డెలివరీ అయితే 12 రోజులు అవుతుందని చెప్పారు. చూసుకోండి, క్వాలిటీ ఉండదు, మనకి గేదెని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. ఇంకొక buffalo అయితే తీసుకొచ్చారు, దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. ఉదయ్, దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది జాఫరాబాద్ అన్న.
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించింది.
ఇది 10 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి.
10 డేస్ అవుతుందా? ఓకే, పాల కెపాసిటీ ఎంత అందాదా?
ఇప్పుడైతే 10 లీటర్స్ ఉన్నాయన్న.
10 లీటర్లు. ఓకే, 10 రోజులు అవుతుందంటే 5-5 లీటర్ పాలు ఇస్తుందా ప్రజెంట్?
అవునన్న.
ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ దీన్ని?
దూడ పోను 10 లీటర్ పాలు ఇస్తుంది ఇది.
దూడకు పోను 10 లీటర్లు అయితే పాలు ఇస్తుంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎన్నో అయితే ఉంటుంది అందాజ ఇది?
ఇది నాలుగో ఈత ఉంటుందన్న.
4 అయితే ఉంటుంది. ఓకే, చూసుకోండి, 10 రోజులు అవుతుందంట డెలివరీ. ఇప్పుడైతే 10 లీటర్ల పాలు అయితే దీని దగ్గర ఉన్నాయి. రైతు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వచ్చైతే పాలు పిండుకొని చూసుకున్న తర్వాతనే మీరైతే బేరం మాట్లాడుకొని తీసుకోవచ్చండి. చూసుకోవచ్చు, 3 బ్రీడ్లు ఇక్కడ ఉన్నాయండి. బన్నీ, murra, జాఫరాబాది 3 జాతుల గేదెలు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. రాంపల్లి దాయరలో ఉన్నాము. కీసరకి అయితే ఎగ్జిట్ 8కి అయితే దగ్గరలో ఉంది ఫామ్ వచ్చేసి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
అన్నీ కూడా 85,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయి రేటు. 1,40,000 వరకు ఉన్నాయండి, 1,40,000 వరకు ఉన్నాయి. క్వాలిటీని బట్టి ఉంటాయి రేట్లు ఎక్కడైనా కూడా. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కీసర్ దగ్గర ఉన్నామండి. ఎగ్జిట్ నెంబర్ 8కి అయితే దగ్గరలో ఉన్న షెడ్ ఇది. ఇక్కడైతే సేల్కు ఉన్నాయి బన్నీ. ఇది బన్నీ బ్రీడా?
బన్నీ అన్న.
బన్నీ జాతికి సంబంధించిన గేదె ఇది చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది ఉదయ్?
ఇప్పుడు 12 లీటర్ పాలు ఇస్తుంది.
12. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అందాదా?
ఇది 10 డేస్ అవుతుందన్న.
10 డేస్ అవుతుంది. దూడ ఉందా దీని కింద?
ఉన్నదన్న.
ఓకే, దూడ కూడా ఉంది. 10 రోజులు అయితే డెలివరీ అవుతుంది. 12 లీటర్లు చూసుకోవచ్చా రైతు వచ్చిన వాళ్ళు?
చూసుకోవచ్చు అన్న.
ఓకే, రైతు అయితే ఇక్కడికి వచ్చి 12 లీటర్లు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. రేటు విషయానికి వస్తే స్టార్టింగ్ ప్రైస్ ఎంత మన ఫామ్లో వచ్చేసి?
స్టార్టింగ్ రేటు 85 నుంచి ఉందన్న.
85,000 నుంచి స్టార్టింగ్ ఉన్నది. ఓకే, 85,000 నుంచి ఎంతవరకు?
1,30,000 1,40,000 దాకా ఉన్నాయి.
1,30,000 1,40,000 వరకు ఉన్నది. 85,000 నుంచి అయితే మొదలైతే స్టార్ట్ అవుతున్నది. ఇదైతే బన్నీ బ్రీడ్కి సంబంధించింది. 12 లీటర్ అయితే పాలు తీసారా? ఇంకా తీయలేదు, ఇప్పుడు స్టార్ట్ తీయలేదు ఇంకా.
తీయలేదన్న.
ఓకే తమ్ముడు, కట్టేసి చూసుకోవచ్చు. మనకైతే మొత్తం 20 గేదెలు అయితే ఉన్నాయి. బన్నీ, జాఫరాబాదీ, ముర్రా బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాంపల్లి దాయరా కీసర్ దగ్గర ఉన్నాము. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకొక గేదెలు అయితే ఇదంతా ఇవన్నీ కూడా మనకి 20 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. చూపిద్దాం ఒక్కొక్క గేదె తీసి. మొత్తం అయితే 85,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయంట. 12 లీటర్ల నుంచి ఎన్ని హైయెస్ట్ మిల్కింగ్ ఎంత ఉన్నది మన ఫామ్లో వచ్చేసి ఉదయ్?
14 లీటర్స్.
14 లీటర్స్. ఓకే, 14 లీటర్ల వరకు అయితే పాలిచ్చే గేదెలు ఉన్నాయి. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది haryana గేదన్న.
murra బ్రీడ్కి సంబంధించిందా? ఓకే, దీని పాల కెపాసిటీ ఎంత?
ఇది 14 లీటర్లు అన్న.
14 లీటర్ల పాలు ఇచ్చేది. డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది అందాదా?
ఇది 20 డేస్ అవుతుంది.
20 డేస్ అవుతుంది. ఓకే, కింద ఆడదూడుందా మగ దూడుందా దీనికి?
దీనికి ఆడదూడ ఉందన్న.
ఆడదూడ ఉంది. ఓకే, 20 డేస్ అయితే అవుతుందని చెప్పారు. ఇప్పుడైతే మనం ఎన్ని చూసుకోవచ్చు రైతులు వచ్చిన వాళ్ళు?
14 లీటర్ గ్యారంటీ ఇస్తానా, పాలు చూసుకొని తోలుకెళ్ళి.
14 పాలు. ఓకే, 14 లీటర్లు అయితే పాలు ఇక్కడ చూసుకున్న తర్వాతనే మీరైతే తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, ప్రజెంట్ అయితే మొత్తం 20 గేదెలు ఉన్నాయి. జాఫరాబాద్, బన్నీ, murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. టైటిల్లో నెంబర్ ఉంది, ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ఇక్కడైతే ఫామ్లో ఇక్కడ రైతులు ఒక 2 రోజులు ఉండడానికి ఉన్నాయా, స్టే చేయడానికి ఉందా, రూమ్ ఉందా?
ఉన్నదన్న, ఉన్నది.
ఓకే, ఇక్కడైతే రూమ్ కూడా ఉంది, స్టే చేయడానికి అయితే ఉంది. మీరు దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడైతే స్టే చేసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. 85,000 నుంచి 1,40,000 వరకు కూడా ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, milk కెపాసిటీని బట్టి రేట్ ఉన్నది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇదైతే 14 లీటర్ల పాల కెపాసిటీ గల గేదె haryana నుంచి అయితే తీసుకొచ్చారంట. మొత్తం కూడా ఇక్కడ కనబడుతున్నాయి ఈ షెడ్లో మొత్తం కూడా అన్నీ కూడా 20 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. haryana వి, ముర్రావి, అట్లాగే జాఫరాబాది, బన్నీ.
ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. ఉదయ్, దీని గురించి చెప్పరా?
ఇది haryana గేదె
haryana బ్రీడ్కి సంబంధించింది. పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు 12 లీటర్లు ఉన్నాయి.
12 లీటర్లు ఉన్నాయి. ఓకే, 12 లీటర్లు అయితే పాలు రెడీగా ఉన్నాయని కూడా చెప్తున్నారండి. ఎన్నో అయితే ఉంటుంది అందాదా ఇది?
ఇది సెకండ్ డెలివరీ అన్న.
Second delivery. Okay, కింద ఆడదోడు ఉందా మగదోడు ఉందా?
దీనికి ఆడదూడు ఉంది.
ఆడదోడు ఉందా? ఓకే, చూసుకోవచ్చు. ఇదైతే మనకి 12 లీటర్ల పాలు ఇచ్చే గేదె. చూసుకోండి, ఇక్కడ వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు వచ్చి పిండుకొని చూసుకోండి. 4 దారాలు కూడా 4 రొమ్ములు కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాత బేరం మాట్లాడుకోవచ్చు. రేట్లు ఏం ఫిక్స్ ఉంటాయి కదా ఉదయ్? రేట్లు ఫిక్స్ మాట్లాడుకోవచ్చుగా రేట్లు అయితే.
ఫిక్స్డ్ ఏం లేదన్న, మాట్లాడుకోవచ్చు.
ఓకే, రేట్లు అయితే మాట్లాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు, మనకైతే 3 జాతుల గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ 20 అయితే గేదెలు ఉన్నాయి, అన్ని కలిపి అయితే 20 గేదెలు అయితే సేల్కి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మనం అవుటర్ రింగ్ రోడ్కి ఎగ్జిట్ 8కి అయితే దగ్గరలో, చాలా దగ్గరలో ఉన్నాము. పక్కనే ఉంది ఈ షెడ్ వచ్చేసి, మీరు చూసుకోవచ్చు. ఈ షెడ్లో వచ్చేసి మొత్తం అయితే 20 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. కట్ అయితే తమ్ముడు ఉదయ్, ఒక్కసారి మీరు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇక్కడ మన ఫామ్ పెట్టేసి ఒకసారి చెప్పరా?
మా ఫాదరు 50 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు పాల వ్యాపారంలో. మేము 5 ఇయర్స్ నుంచి గేదెలు తేవడం అమ్మడం జరుగుతుంది.
ఓకే
మా దగ్గర చూడి గేదెలు, పాడి గేదెలు, ఆవులు అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఆవులకు రేటు, పాలకు రేటు లేదు కాబట్టి ఆవులు తేవడం లేదు. ఇప్పుడైతే గేదెలు మార్కెట్లో ఉన్నాయి. మంచి పాలిచ్చే గేదెలు ఉన్నాయి, చూడి గేదెలు ఉన్నాయి. మా దగ్గర పాలు చెక్ చేసుకొని 2 టైంల గేదెలు తోలుకోవాలండి. ఫిక్స్డ్ రేట్లు ఏం లేదు, రీజనబుల్ రేట్స్ ఉంటాయి. మాది Rampeldara village, Keesara mandal, Medchal district. Outer ring road exit number 8 పక్కనే మా షెడ్ ఉంటుంది. మాకు ఎగ్జిట్ నెంబర్ 8 దిగానే కాల్ చేస్తే మేము వచ్చి పికప్ చేసుకుంటాం. పక్కన ఇక్కడ గట్కేసర ఉంటుంది, కీసర ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో మా షెడ్ ఉంటుంది. మీరు ఎక్కడికి వచ్చి కాల్ చేసినా మేము వచ్చి పికప్ చేసుకుంటాం.
ఓకే, ఒకసారి మీ కాంటాక్ట్.
మా సెల్ నెంబర్ వచ్చేసి 7989077001. ఇంకో నెంబర్ వచ్చేసి 9394859269.
ఓకే, ఈ నెంబర్లో కాంటాక్ట్ చేస్తే మీరు అడ్రస్ తెలియకపోయినా చెప్తారు.
అడ్రస్ చెప్తాము. మీరు ఇక్కడ దగ్గరలో ఉన్నా మేము పికప్ చేసుకుంటాము.
ఓకే
ట్రాన్స్పోర్ట్ పోయి అవైలబుల్ ఉంది మాది.
ఓకే, ట్రాన్స్పోర్ట్ కూడా ఇక్కడ తీసుకున్న రైతులకు వెహికల్స్ ఉన్నాయా?
తీసుకున్న రైతులకు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది.
ఓకే,
10 గేదెలకు వెహికల్ ఉంది. చిన్న 2-3 గేదెలు తీసుకున్న ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది.
ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఉంది. ఓకే, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ రైతులు పెట్టుకోవాలి కదా?
రైతులు పెట్టుకోవాలి.
రైతులు పెట్టేస్తే దూరాన్ని బట్టి.
రీజనబుల్ ట్రాన్స్పోర్ట్ రేట్ ఉంటుంది.
ఓకే, రేట్ కూడా మాట్లాడుకోవచ్చు.
రీజనబుల్
ఓకే, మన దగ్గర అయితే స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది ఇప్పుడు మన బఫెలోస్? ఇప్పుడు 85,000 నుంచి ఎంతవరకు లాస్ట్?
85,000 వచ్చింది. 140.
140, 1,40,000 వరకు ఉన్నాయి. 3 బ్రీడ్లు ఉన్నాయా మన దగ్గర?
3 బ్రీడ్లు ఉన్నాయి.
3 బ్రీడ్లు ఉంటాయి. ఓకే, బన్నీ, జాఫరాబాద్, murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. Okay Uday, thank you very much.
Welcome.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.